నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జూలై నెల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి పంచాంగం ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం. ఈరోజు సూర్యోదయ సమయము ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమ సమయం సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు. ఈరోజు తిథి తదియా రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు, తదుపరి చవితి తిథి ప్రవేశము. నక్షత్రం మఖ సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, తదుపరి పూర్వ ఫల్గుణి అనగా పుబ్బా నక్షత్ర ప్రవేశము. వర్జ్యం రాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి రాత్రి రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. దుర్ముహూర్త సమయం సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. రాహుకాల సమయం సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై ఏడు నిమిషముల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషముల వరకు. బ్రహ్మముహూర్త సమయం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి తెల్లవారి ఐదు గంటల తొమ్మిది నిమిషముల వరకు. అమృత గడియలు మధ్యాహ్న సమయంలో ఒంటి గంట యాభై ఐదు నిమిషముల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. జూలై ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాటి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి గ్రహస్థితులు ఉంటున్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము ఈ ద్వాదశ రాశుల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా సూర్యుడు కర్కాటక రాశిలో మూడు డిగ్రీలలోను, చంద్రుడు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం మీద ఉన్నాడు. బుధుడు కర్కాటకంలో వక్రంగాను, శుక్రుడు సింహరాశిలోను, కుజుడు మిథునంలోను, బృహస్పతి వృషభంలోను, శని భగవానుడు కుంభంలో వక్రగతిన, రాహు మీనంలోను, కేతు కన్యాలోను సంచారం చేస్తున్నారు. ఈ సంచార ఫలితంగా మేషరాశి వారికి ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగాలలో బాధ్యతలు పెరుగుతాయి. దీంతో పాటు కుటుంబ విషయాలలో మీకు మద్దతు లభించడంతో పాటు మానసికంగా శాంతియుతంగాను ఉల్లాసంగాను ఉండే అవకాశం కనబడుతోంది. ధనపరంగా రావాల్సిన బాకీలు ఆగిపోవడము, ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వకుండా ఎగవేయడము జరిగే అవకాశాలు ఈరోజు కనబడుతున్నాయి. అయితే పరిహారంగా ఆదిత్య హృదయాన్ని స్తోత్రం చదవడంతో పాటు పసుపు గోధుమలను గుళ్ళో దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు బంధువులతో అనవసరమైన గొడవలు తల ఎత్తే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆస్తి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. కొంత మోసపోయే అవకాశాలు కనబడుతోంది. స్థిరచరాస్తుల విషయంలో కానీ ఆస్తి కొనుగోళ్లు అమ్మకాలలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు బలపడతాయి. భాగస్వామ్య వ్యాపారాలు వృద్ధిలోకి వచ్చే అవకాశం కనబడుతోంది. విద్యార్థులకు ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంది. ఏకాగ్రతను పెంచుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అభిషేకించడంతో పాటుగా స్వామివారికి పాలాభిషేకం కనుక చేసుకున్నట్టయితే మీ చేత్తో చేసుకున్నట్టయితే కొంత గ్రహరీత్యా ఏమైనా దోషాలు ఉన్నట్టయితే తొలగిపోతాయి. తదుపరి రాశి మిథున రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు భావోద్వేగాలను మీరు నియంత్రించుకోవాలి. చిన్న చిన్న విషయాలను పెద్దగా తీసుకొని పెద్దగా రియాక్ట్ అయ్యే ప్రయత్నాలు అస్సలు చేసుకోకండి. ఉద్యోగంలో ప్రమోషన్ గురించి ఆశ పెట్టుకోండి, కానీ తొందరగా అయ్యే ప్రయత్నాలు అయితే కనిపించడం లేదు. ప్రేమికులకు అపార్థాలు తల ఎత్తవచ్చు. సావధానంగా కూర్చుని ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. కానీ ఆవేశ కావేశాలతో ఒకళ్ళనొకళ్ళు తిట్టుకోవడము, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడము ఇలాంటి ప్రయత్నాలు చేయకండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము పచ్చటి ఆకులతో, అనగా తులసి దళాలు కావచ్చు, బిల్వ దళాలు కావచ్చు, ఈ ఆకులతో స్వామివారిని కనుక పూజ చేసినట్టయితే, శివుణ్ణి అభిషేకం చేసినట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు కుటుంబ సమస్యల మీద పరిష్కారం దొరుకుతుంది, ఆలోచించే ప్రయత్నం చేసుకోండి. వృత్తిలో మరింత స్థిరత్వం ఏర్పడ్డము, లాభాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. శ్రమించి అంటే మీరు కష్టపడి పనిచేస్తేనే ఫలితం ఈరోజు వస్తుంది అన్నట్టుగా కనబడుతోంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయి అయినప్పటికీ కూడా ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోండి. కొంతమందికి కాలేయానికి సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, కళ్లకు సంబంధించిన ఇబ్బందులు తల ఎత్తే అవకాశం కనబడుతోంది. అలాంటి వారు ఉంటే జాగ్రత్తలు తీసుకోండి. చెప్పదగిన పరిహారము చంద్రుడికి పాలతో అభిషేకం చేయండి. అంటే చంద్రుడికి పాలతో అభిషేకం ఎలా చేస్తారు అనే సందేహం రావచ్చు. చంద్రుడిది వెండి విగ్రహం కానీ తీసుకుని దాన్ని వెండి పాత్రలో పెట్టి అప్పుడు అభిషేకం చేసుకున్నట్టయితే చంద్రుడికి అభిషేకం చేసినట్టుగా మనము భావించుకోవాలి. దీంతో పాటు అన్నదానం కూడా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. సింహరాశి వారికి చెప్పినట్టయితే కనుక ఆదివారం మీకు అత్యంత శుభదాయకంగా ఉండబోతోంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు మీకు అందుబాటులోకి వస్తాయి. పెద్దల ఆశీర్వాదము, గతంలో మీకు మీరు చేసిన మంచి పనులకు ఈరోజు ఆ ఆశీర్వాద బలము మీకు అన్ని విధాలా ముందుకు నడిపించే ప్రయత్నం జరుగుతుంది. వ్యాపార లావాదేవీలు కొంచెము మెరుగ్గా అంటే కొంచెం డెవలప్మెంట్తో జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. భాగస్వామ్య ఒప్పందాలకు కానీ, పెట్టుబడులకు కానీ, ప్రమోషన్స్ అంటే మీరు ప్రమోట్ చేసుకోవడానికి యాడ్స్ ఇవ్వడానికి కానీ, లేదా అంటే మీరు వేరే విస్తరించడం కోసం బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలాగ మీరు ఏదైతే అనుకుంటారో దానికి మంచి సమయము ఇది. ఈరోజు వృధా చేసుకోకండి. అయితే శక్తి వంచన లేకుండా కష్టపడే రోజు ఈరోజు. ఫలితం మాత్రము సగం సగంగానే ఉంటుంది, నిరాశ చెందకండి. అయితే పరిహారంగా సూర్యుడికి జలార్పణ చేయండి. జలార్పణ అనగా అర్ఘ్యం ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. దీంతో పాటు ఎరుపు రంగు పువ్వులను సూర్య భగవానుడికి సమర్పించండి. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు చాలా శ్రమ, చింతన అంటే బాధ కూడుకున్నటువంటి రోజుగా ఉండబోతోంది. నిరాశ చెందకండి. అంటే ఏ విషయము కలిసి వచ్చేటట్టుగా కనిపించట్లేదు. కానీ ఉద్యోగస్తులకు మాత్రము కొత్త కొత్త అవకాశాలు తలుపు తట్టే విధిగా కనబడుతోంది. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉండబోతోంది. కుటుంబ సభ్యులతో ఇబ్బందికరమైన వాతావరణము, ఇందాక చెప్పినట్టుగా చింత అంటే మనశ్శాంతి లేకపోవడము, ఇలాంటివి ఈరోజు గమనించవచ్చు. దీంతో పాటు మీరు ఓవర్ రియాక్ట్ అవ్వకుండా సామరస్య ధోరణిలోనే పరిష్కరించుకునే మార్గాలు వెతుక్కోండి. మీకు చెప్పదగిన పరిహారము వెంకటేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేయడంతో పాటు స్వామివారి స్తోత్ర పారాయణ చేసినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటు పసుపు దీపాన్ని ఆలయంలో వెలిగించినట్టయితే ఈ చింత అన్న పదానికి దూరంగా ఉండే అవకాశం కనబడుతోంది. ఆ ప్రయత్నం చేసుకోండి. తదుపరి తులారాశి వారికి చూసినట్టయితే వృత్తిలో సంతృప్తి లభిస్తుంది. ఆ ధనం వచ్చే మార్గాలు మీకు సుగమం అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. భవిష్యత్తు మీద నమ్మకంతో పనిచేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. కళారంగంలో ఉన్న వారికి గుర్తింపుతో పాటు అవకాశాలు, పారితోషికాలు పెరిగే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము గోమాతకు మీ వంతుగా సేవ చేసుకోవడం కానీ, లేదా ధనము కానీ, లేదా అంటే గ్రాసం కానీ ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి చూసినట్టయితే చంద్రగ్రహ దోష ప్రభావము మీలో చాలా ఎక్కువగా కనబడుతోంది. అయినప్పటికీ పట్టుదలతోనే మీరు ముందుకు వెళితేనే ఈరోజు పనులు సాధించుకోగలుగుతారు. అయితే వాద ప్రతివాదాలు మీరున్న ప్రదేశంలో జరిగినట్టయితే కనుక దాన్ని మీరు నివారించి పక్కకెళ్ళిపోయే ప్రయత్నం చేయండి. కానీ మరింత ఆర్జం పోసినట్టుగా మరింత గొడవకి దారితీసినట్టయితే వారందరూ బాగానే ఉంటారు, మీకు మాత్రమే చిక్కులు రావడం కానీ సమస్యల్లో ఇరుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు అనగా వృశ్చిక రాశివారు గొడవల యందు జాగ్రత్తలు వహించుకోండి. అయితే ప్రయాణాల వల్ల ఒత్తిడి ఉంటుంది, ధన నష్టం ఉంటుంది. ఏవైనా వస్తువులు కూడా ప్రయాణంలో పోగొట్టుకునేందుకు అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబంతో చూసినట్టయితే కనుక కొంత మానసిక ప్రశాంతత కలిగినప్పటికీ కొన్ని కొన్ని సమస్యలు మిమ్మల్ని వేధించే అవకాశం కనబడుతోంది. ఆ విషయంలో శ్రద్ధ పట్టండి. మీకు చెప్పదగిన పరిహారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ నాగ ప్రతిమలకు కానీ మీరు పాలు చల్లి లేదా అభిషేకం చేసి మీ పేరిట చేయించుకున్నట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశంతో పాటుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టకము మీరు ఎక్కడైతే పాలాభిషేకం చేస్తున్నారో అక్కడ చదువుకున్నట్టయితే మరింత మంచి ఫలితాలు కలిగే అవకాశం కనబడుతోంది. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు విద్యార్థులు ఆశించిన ఫలితాలు పొందే అవకాశంతో పాటుగా ర్యాంకులు సాధించే అవకాశము, మీ గోల్స్ని డ్రీమ్స్ని రీచ్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగం అవకాశము, ఉద్యోగస్తులకు స్థానచలనాలు, వేరే ప్రమోషన్స్ రావడము, ప్యాకేజీ పెరగడము ఇలాంటివి కనబడుతున్నాయి. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు సమయానికి మీకు అందుబాటులోకి వస్తాయి. ధర్మ సంబంధిత పనులలోనూ సత్సంగాలలోనూ పాల్గొనడంతో పాటు క్షేత్ర దర్శనం కూడా చేసే అవకాశం కనబడుతోంది. అయితే చిన్న చిన్న ప్రయాణాలు యోగ్యదాయకంగా ఉండబోతున్నాయి. మీకు చెప్పదగిన పరిహారము పసుపు బృహస్పతికి అనగా గు గురుగ్రహానికి పూజ చేసుకోవడంతో పాటు లేదా అష్టోత్తరం చదువుకోవడంతో పాటు పసుపుని దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి ఫలితాలు చూసినట్టయితే కనుక ఉద్యోగంలో ఒత్తిడి కొంత తగ్గుముఖం పడుతుంది. మీ పై అధికారుల టార్చర్ కూడా కొంత తగ్గే అవకాశం కనబడుతుంది. మీరు మీ టార్గెట్స్ని రీచ్ అవుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలంటే ఈరోజు అత్యంత శుభప్రదమైన రోజు. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. నూతన ఆస్తులు సంపాదించే అవకాశం కానీ, నూతన ఆస్తులు కలిసి వచ్చే అవకాశం కానీ ఇక్కడ గోచరిస్తోంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు కానీ ప్రణాళికలు కానీ వేసుకునే ప్రయత్నం చేసుకోండి. మానసిక ప్రశాంతత చాలా చక్కగా ఉండబోతోంది. ఆరోగ్యపరంగా చక్కగా ఉంటారు. అయితే మీకు చెప్పదగిన పరిహారము శనిదేవుడు ఆలయ దర్శనం చేసుకుని నల్ల నువ్వులతో ఆ స్వామికి అభిషేకం చేసుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు ఆర్థికంగా నిలకడగా ఉంటుంది. కొంతమంది స్నేహితుల ద్వారా వాస్తవమైన స్వభావము తెలుసుకునే రోజు. ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, అంటే థర్డ్ పార్టీలో ఉన్నవాళ్ళు, వేరే ఇల్లీగల్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ యొక్క రంగు స్నేహితుల ద్వారా బయటపడడం కానీ లేదా మీరే తెలుసుకోవడం కానీ, ఎవరు ఉత్తములు ఎవరు అధములు అనే విషయాన్ని మీ అంతటా మీరు తెలుసుకునే అవకాశము ఈరోజు కనబడుతుంది. అది స్నేహితుల వల్ల కావచ్చు లేదా మీ వల్ల కావచ్చు, ఎవరైనా సరే, బంధువులు కావచ్చు, థర్డ్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా వారి యొక్క రంగు మీకు ఈరోజు తెలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. మౌనం పాటించడం మంచిది. వాగ్వాదాలకి దూరంగా ఉండండి. ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, మానసిక ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాలు మిమ్మల్ని బలహీనపరిచే అవకాశం కనబడుతోంది. స్ట్రాంగ్గా నిలబడే అవకాశం చూసుకోండి. అయితే పరిహారంగా శివలింగానికి ఈరోజు అభిషేకం చేసే ప్రయత్నం చేసుకోండి. పాలతో కానీ గంగాజలంతో కానీ. ఇలా చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారి యొక్క ఫలితాలు చూసినట్టయితే కనుక ఆధ్యాత్మిక ఆలోచనలు ఎక్కువగా అయ్యే అవకాశంతో పాటు కుటుంబం పట్ల బాధ్యతను మీరు నిరూపించుకోవాల్సిన సమయం ఇది. అయితే వృత్తిలో నెమ్మది నెమ్మదిగా మీకు డెవలప్మెంట్ కనపడే అవకాశం కనబడుతోంది. ఎవరైతే చితికిపోయారో వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ చితికిపోయి ఉన్న వారికి కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా డెవలప్మెంట్ అనేది కనిపించే అవకాశం కనబడుతోంది. ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో మీరు ముందుకెళ్లే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులకు మానసిక గందరగోళం ఉంటుంది. గోల్స్ రీచ్ అవ్వలేకపోవడము, కొంతమందికి వైఫల్యాలు రావడము, వైఫల్యం అంటే నెగిటివ్ రావడము అనగా ఫెయిల్ అవ్వడం కానీ, కాలేజీల్లో సీట్లు రాకపోవడం కానీ, వారు ఏదనుకుంటే అది ఆపోజిట్లో జరగడం వల్ల ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. పరిహారంగా రామనామ జపాన్ని చదువుకోవడంతో పాటు నెయ్యి నారింజ రసంతో కలిపినటువంటి మిశ్రమంతో ఒక దీపాన్ని కనుక వెలిగించున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.